RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
జై జివ్వేశ్వర్, జై జై జివ్వేశ్వర్, జై అంబాభవాని మాత. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని పట్టణం నందు సకులసాలి సమాజ మూల పురుషులైనటువంటి భగవాన్ శ్రీ జివ్వేశ్వరుల వారి జయంతి నిర్వహించుచున్నాము. భగవాన్ జివ్వేశ్వరుల వారు సకులసాలి సమాజానికి మూల పురుషులు. వారి జన్మ శ్రీ ఈశ్వరుని నాలుక నుంచి జన్మించినారు కాబట్టి వారికి జివ్వేశ్వరుడు అని పేరు వచ్చినది. ఆయన తన వృత్తిగా వస్త్రాలు నేయడానికి ఆయనకి ఈశ్వరుడు, తల్లి పార్వతి మరియు ఇతర దేవతలందరూ మగ్గానికి కావలసినటువంటి వివిధమైనటువంటి సామాగ్రి అంతా వాళ్ళు సమకూర్చి జివ్వేశ్వరుల వారు మగ్గం మీద వస్త్రాలు నేసి సమాజానికి వస్త్రప్రదాత అని మనము పిలుచుకుంటున్నాము. వారి జయంతి భారతదేశమునందు ఉన్నటువంటి సకులసాలి సమాజపు భక్తులందరూ ప్రతి సంవత్సరం శ్రావణ శుద్ధ త్రయోదశి నాడు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు కూడా మనము అంబాభవాని దేవాలయము నందు భగవాన్ జీవేశ్వరుల వారి జయంతి ఉదయం 5 గంటలకు కాకడ హారతి, భజనతో పూజా కార్యక్రమం ప్రారంభించి మధ్యాహ్నం 12 గంటలకు మహామంగళారతి చేసి తీర్థప్రసాదములు వినియోగించి సాయంత్రం 5 గంటలకు భగవాన్ వారి జివ్వేశ్వరుల వారి విగ్రహంను రథోత్సవం నందు పురవీధుల గుండా ఊరేగింపుగా వెళ్ళి భజనతో మంగళ వాయిద్యాలతో అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని భగవంతునికి ప్రార్థిస్తూ ఈ జివ్వేశ్వర జయంతికి వచ్చినటువంటి సమాజ బంధువులు, రాజకీయ నాయకులు, పుర ప్రముఖులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. మరియు సమాజ్ మహిళా మండలి వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. నా పేరు మారుతీ రావు సాకరే, మాజీ సకులసాలి సమాజ్ ప్రెసిడెంట్, ఆదోని.
ఈరోజు జీవేశ్వర జయంతి శుభ సందర్భంగా మన సకులసాలి సమాజ్ మిత్రులు, బంధువులు, మహిళలు అందులో వచ్చి ఈ శుభకార్యమును జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. మరియు ప్రతి సంవత్సరములే ఈ జీవేశ్వర జయంతి మన అంబాభవానిలో జరుగుతుంది కాబట్టి సమాజ్ బంధువులు అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాను. మరియు 5:30 గంటలకు శ్రీ జీవేశ్వర రథోత్సవం ఉంటుంది. పురవీధుల గుండా రథోత్సవం నడిచి వస్తుందని అందరికీ మనవి చేస్తున్నాము. సమాజ్ బంధువులు అందరూ రథోత్సవంలో పాల్గొనాలని కోరుచున్నాను. జై జీవేశ్వర. నా పేరు గణేషి నాగరాజ్, సకులసాలి ప్రెసిడెంట్.